ఓం. అందరికీ నమస్తే. ఈరోజు మనం తెలుసుకోయేటటువంటి వేద మంత్రము చూడండి. చాలా ఇందాక కూడా చెప్పాము, చాలా బాధాకరమైనటువంటి విషయము. మన దేశ ప్రజలను ఉగ్రవాదులు నిన్నటి రోజున దాదాపు ఒక ముప్పై మందిని కాల్చారు. ఇది ఎంతో బాధాకరమైనటువంటి రోజు. ప్రతి దేశంలో ఉన్న ప్రతి వాడు దీన్ని ఖచ్చితంగా దీన్ని ఎదుర్కోవాల్సినటువంటి రోజు. కాబట్టి అందరం కూడా మన దేశంలో వాళ్ళందరూ కూడా మానవులందరూ ఆలోచించాలి. ఇక్కడ ప్రతి మతస్థులు ఉన్నారు. అది అక్కడ జరిగిన అమానుషము ఎంత ఘోరం అంటే, కేవలం వారు హిందువులా కాదా అని చూసి వాళ్ళ మెడలో ఉన్న ఐడి కార్డులను చూసి చంపారు. ఒకవేళ వాళ్ళు ముస్లిం అని చెప్తే వాళ్ళ యొక్క ప్యాంట్లు ఊడదీసి వాళ్ళు సున్నితి చేసుకున్నారా అని చూసి, చేసుకోలేదంటే అట్లే ఆ పాయింట్ మీదనే బ్లాక్ చేసి కాల్చి చంపారంట. అక్కడ దగ్గరున్నటువంటి వాళ్ళ బంధువులే చెప్పారు. ఇంకా కొంతమంది ఏం చెప్తున్నారంటే, చంపిన వాళ్ళు వాళ్ళ భర్తను చంపితే మమ్మల్ని మా పిల్లలను కూడా చంపేయండి అంటే మిమ్మల్ని చంపం, పోయి మీ మోడీకి చెప్పుకోండి అని ఎంత క్రూరంగా చంపారో చూడండి. కాబట్టి ఇప్పటికైనా ఇంకా నిద్రపోతూ ఉంటే ఎవ్వరూ ఏం చేయలేరు, ఇంకా ఎంతో నష్టం జరుగుతుంది. కావున ప్రజలందరూ కూడా మేలుకోవాలి. మేలుకుంటేనే ఇటువంటి ఎవరైతే ఇటువంటి నాయకులు, ఇటువంటి వారిని సపోర్ట్ చేసేటటువంటి నాయకులు ఎవరైతే ఉంటారో వాళ్ళను ఎన్నుకోవాల్సినటువంటి అవసరం కూడా ఉండదు. ప్రజలలో చైతన్యం లేకపోవడం వల్లనే ఎవరిని పడితే వాళ్ళను ఎన్నుకోవడం, వాళ్ళు ఇటువంటి ఉగ్రవాదులను సపోర్ట్ చేయడం దేశంలో జరుగుతూ ఉంది. కాబట్టి ఇటువంటి దు దుర్మార్గులను, ఉగ్రవాదులను క్రూరంగా హింసించి చంపాలని మనకు వేదం కూడా చెప్తుంది. కావున అందరూ కూడా ఇప్పటికైనా మేలుకొని మనము ఇక్కడ ఈ దేశంలో ఇటువంటి అమానుష ఘటనలు జరగకుండా అందరూ జాగ్రత్త పడాలని తెలియజేస్తూ, జరిగినటువంటి వారి ఆత్మలకు కూడా భగవంతుడు శాంతి కలిగించి వారికి ఉత్తమ జన్మలను ప్రసాదించాలని మేము మనసారా మా ఛానల్ ద్వారా మేము కోరుకుంటున్నాం. భగవంతుని, పరమాత్మ సర్వవ్యాపకుడు. ఎవరైతే ఇట్లా అనవసరంగా ఇటువంటి క్రూరులు మృ క్రూర మృగాలుంటారో వారిని క్రూరంగా హింసిస్తాడు పరమాత్మ. హింసించడమే కాదు, కొన్ని కోట్ల సంవత్సరాల వరకు అటువంటి వారు ఆ జీవులకు ఇప్పుడు ఎవరైతే చంపారో అమాయకులైన ప్రజలను, అటువంటి వారికి కొన్ని కోట్ల సంవత్సరాలు, కొన్ని కల్పాల వరకు వారిని సు జీవు ఏవి అంటే చిన్న చిన్న జీవులు, చీమలు, సూక్ష్మ జీవులుగా పుట్టించి అనేక సంవత్సరాలు, కోటాను కోట్ల సంవత్సరాలు వాళ్ళు దుఃఖం అనుభవిస్తారు.
అటువంటి ఈ ఉగ్రవాదులు అంటే అన్యాయంగా చంపేటటువంటి వారు వీళ్ళందరూ కూడా నెక్స్ట్ పురుగులుగా, సన్న పురుగులుగా పుట్టించి అవి కూడా కొన్ని కోట్ల సంవత్సరాలు అట్లా పురుగులుగానే పుడతారు వాళ్ళు. అట్లా దుఃఖం అనుభవిస్తారు, మహా దుఃఖం. అది వేదంలో ఉన్నది ఆ విధంగా. కాబట్టి చూడండి ఈరోజు వేదమంత్రము, ఓం ప్రేదగ్నే జ్యోతిష్మాన్ యాహి శివేభిరర్చిభిష్ట్యం బృహద్భిర్భానుభిర్భాసన్మా హింసేస్తన్వా ప్రజాః. యజుర్వేద మంత్రము భావము: ఓ విద్వాంసుడా, నీవు గొప్ప జ్ఞాన ప్రకాశము చేత ప్రకాశమానుడవై శోభస్క కిరణాలతో విరాజిల్లుతూ మహావర్చస్సుతో మెరిసిపోతూ ఉత్తమ గతులనే పొందుము. మరియు ప్రజలను శారీరకముగా హింసించవద్దు. చూడండి, వేదమంత్రం కూడా ఏం చెప్తుంది? శారీరకంగా ఎవరినీ హింసించవద్దు ప్రజలను అని ఇక్కడ వేదమంత్రం చెప్తుంది. హింసను నిషేధిస్తున్నది ఇక్కడ. అంటే నిన్న వాళ్ళు ఏం చేశారు? శారీరకంగా వాళ్ళని చంపారు అంతే. వాళ్ళ ఆత్మను ఎవ్వడు ఏం చేయలేడు. వాళ్ళు మళ్ళీ పుడతారు. భగవంతుడు వారికి మళ్ళీ మంచి జన్మ ఇస్తాడు. ఎవరైతే అట్లా నిన్న చనిపోయారో వాళ్ళకి ఏమీ కాదు, కేవలం వాళ్ళు కొంత శారీరకంగా బాధపడతారు అంతే చనిపోయేటప్పుడు. కానీ వారు మళ్ళీ జన్మిస్తారు, గుర్తుపెట్టుకోండి. వీళ్ళు చంపామని ఏదో ఆనందపడుతుంటారు, కానీ ఏమీ కాదు. వాళ్ళ ఆత్మను చంపలేరు. వాళ్ళ ఆత్మలో ఉన్నటువంటి దైవత్వాన్ని ఎవ్వడు చంపలేడు, ఎవ్వని చేత కాదు. భగవద్గీతలో కూడా కృష్ణుడు అదే చెప్పాడు. నయనం చిందంతి శస్త్రాని నయనం దహతి పావకః నచైనం క్లేదయంతి ఆపహ నశోచయతి మారుతః అన్నాడు. ఆత్మను ఎవ్వడేం చేయలేడు, శరీరాన్ని ఖండిస్తాడు అంతే. వాని వాని శరీరంలో ఉన్న ఆత్మను నువ్వు మార్చలేవు, నీ చేత కాదు, ఎవ్వరి చేత కాదు. కాబట్టి ఇక్కడ శరీరమును కూడా హింసించకూడదు అని చెప్పి వేదం చెప్తున్నది. అంటే వాళ్ళను అటు మానవులను శరీరముతో కూడా వాళ్ళను బాధ పెట్టకూడదు, వాళ్ళ శరీరానికి ఏ విధమైన హింస చేయకూడదు అని ఈ వివరణ చూడండి. ఇక్కడ జ్ఞాన ఫలము ఏమిటో అందరికీ పూర్తిగా తెలుసు. ఏం చెప్పబడతా ఉంది? ఆత్మవత్ సర్వభూతేషు యహ పశ్యతి స పశ్యతి అనగా సర్వజీవులను తమ వంటి వారిగా భావించేవాడే జ్ఞాని.
చూడండి, ఈరోజు ప్రపంచమంతా మేము డెవలప్ అయ్యాము, మేము జ్ఞానులము, టెక్నాలజీని అభివృద్ధి చేశాము అని అన్ని దేశాల వాళ్ళు పెద్ద గొప్పలు సంకలు కొట్టుకుంటున్నారు. ఇక్కడ శాస్త్రం ఏం చెప్తుంది? ఆత్మవత్ సర్వభూతేషు యహ పశ్యతి సహ పశ్యతి, అనగా సర్వజీవులను తన వంటి వారిగా భావించేవాడే జ్ఞాని. అంటే నీవు ఎట్లయితే ఈ సృష్టిలో బ్రతకాలని కోరుకుంటున్నావో, ఎట్లయితే సుఖాలు కోరుకుంటున్నావో, ఎట్లయితే దుఃఖము రాకూడదు అనుకుంటున్నావో, అట్లనే సర్వజీవులు అలానే ఉంటాయి అని ఎవడైతే భావిస్తాడో, సర్వజీవుల యందు తన భావన ఎవరికైతే ఉంటుందో అతనే జ్ఞాని. మరి ఒకరి ఒకరు చంపుకుంటే అది జ్ఞాని అవుతుందా? మరి ఎన్నో దేశాలు ఇప్పుడు యుద్ధం జరుగుతూనే ఉన్నాయి. ఏది డెవలప్మెంట్ అయిన కంట్రీలే, డెవలప్మెంట్ అయినటువంటి దేశాలే ఒకరి ఒకరు చంపుకొని యుద్ధాలు చేసుకుంటున్నాయి. మరి అది జ్ఞానమా? వారికి ఏ జ్ఞానం లేదు. చూడండి, అట్టి జ్ఞాని ఎవరిని హింసించగలడు? ప్రతి జీవునిలో తనలాంటి ఆత్మ ఉన్నదని భావించేటటువంటి జ్ఞాని ఎవరిని హింసిస్తాడు? తనకు ఇతరులు హింసించాలని ఎవడూ కోరుకోడు. మనం ఉండా మనము మనల్ని ఇంకొకరు బాధ పెట్టాలని మనం కోరుకుంటామా? కోరుకోం, ఎవ్వరు కోరుకోరు. మరి తాను కూడా ఇతరులను హింసించేందుకు ఎందుకు ప్రయత్నిస్తాడు? ఇప్పుడు వాళ్ళు నిన్న చంపారు, అట్లనే వాళ్ళను చంపితే వాళ్ళకి ఎంత బాధ ఉంటుంది? మరి ఇది ఆలోచన చేయాలి కదా. తనను చంపకూడదని అందరూ భావిస్తారు, కానీ వాడు మాత్రం ఇతరులను చంపాలి. ఇది ఎక్కడి న్యాయం చూడండి. ఈ విధంగా మరి తాను ఇతరులను హింసించేందుకు ఎందుకు ప్రయత్నిస్తాడు? ఆత్మనః ప్రతికూలాని పరేషాం న సమాచరేత్, అంటే తనకు ప్రతికూలమైనటువంటి వాటిని తాను ఇతరులకు చేయరాదు అన్న భారత నీతి వచనానుసారం నడిచేవాడే కదా జ్ఞాని. ఇంకా భారతదేశంలో ఒక నీతి ఉంది. ఏమి? తనకు ప్రతికూలమైనటువంటి వాటిని ఇతరులకు కూడా అవి చేయకూడదు. అంటే ఏంటి? నీకు ఏదైతే నువ్వు ప్రతికూలమని భావిస్తుంటావో, ఆటంకములని భావిస్తావో అవి ఇతరులకు చేయకూడదు నువ్వు. అది జ్ఞాని అని చెప్పి భారతదేశంలో ఒక నీతి ఉంది. అటువంటి వారిని జ్ఞానులు అంటారు. అంటే నీకు వ్యతిరేకమైన వాటిని నువ్వు ఇంకొకరితో అవి చేయకూడదు.
తర్వాత చూడండి, వేదవేత్తలు వ్యర్థంగా ఎన్నడూ హింస చెయ్యరు. ఎందుకంటే మిత్రస్యాహం చక్షుషా సర్వాణి భూతాని సమీక్షే, అనగా నేను సర్వ ప్రాణులను స్నేహ దృష్టితో చూస్తున్నాను అని శుక్ల యజుర్వేద వచనము వారికి బాగా ఎరుక కాబట్టి మిత్రులుగా చూచే జీవులను ఎవడు హింసిస్తాడు? ఎవడో ఒకడు ఈ విధంగా జీవులను స్నేహంగా చూడటం కాదు. చూడండి, విద్వాంసులు ఎవ్వరిని హింసించరంట. ఎందుకంటే వారికి వేదం ప్రమాణం కాబట్టి. వేదంలో ఏం చెప్పబడింది? మిత్రస్యాహం చక్షుష సర్వాణి భూతాని సమీక్షే, అన్ని భూతములను నువ్వు సమానంగా చూడు అని వేదం చెప్తున్నది. అది విద్వాంసులు పాటిస్తారు ఆ విధంగా. అలాగే అట్లా విద్వాంసులే కాదు, ప్రతి మానవుడు పాటించాలని వేదం చెప్తుంది. చూడండి, మిత్రస్య చక్షుషా సమీక్షామహే యజుర్వేదంలో చెప్పబడతా ఉంది. ప్రతి మానవుడు మిత్రతా దృష్టితో చూచుకుంటున్నాం అన్న ఉదాత్త భావంతో బ్రతకండని వేదము హితవు చెబుతుంది. ప్రతి వాడు కూడా మేము మిత్ర దృష్టితో మేము జీవిస్తాము అని జీవించమని పరమాత్ముడు చెప్తున్నాడు. ఇది వేదం. ఇలా వేదము సమస్త మానవులకు తెలిస్తే ఎవరు ఎవరిని హింసిస్తారు? అలా లేవు వారి మతగ్రంథాల్లో, ఇలా లేదు. ప్రతి వారిని మిత్రదృష్టితో చూడమని చెప్పేది లేదు. అందుకే వారు క్రూరంగా హింసించి చంపుతున్నారు. కాబట్టి ప్రపంచమంతా వేద ధర్మం రావాలి. ఒకప్పుడు ఉండింది, మళ్ళీ వస్తుంది, తొందర ఏం లేదు, వస్తుంది, గ్యారంటీగా వస్తుంది. భగవంతుడే చెప్పాడు వేదంలో, అన్యాయము అక్రము ఎక్కువ కాలము ఉండదు, ఎప్పుడు కూడా నా యొక్క సత్యరాజ్యమే పరిపాలిస్తుంది అని భగవంతుడు చెప్పాడు. కాబట్టి ఇటువంటి అన్యాయ అక్రమాలను మనం ఎదుర్కోవాలంటే ఇలా వేద ధర్మ ప్రచారము జరగాలి. ఆ విధంగా ప్రజలందరూ వేదం తెలుసుకున్నప్పుడు ఏ మానవుడు ఇంకొకరిని హింసించడానికి ఆలోచన కూడా రాదు. ఎందుకు? ఇక్కడ వేదం చెప్తుంది ఏమని? సమస్త మానవులను, సమస్త జీవులను, సమస్త ప్రాణులను మిత్రదృష్టితో చూడాలి అని నీకు చెప్తున్నది. అలాగే బుద్ధి భ్రష్టమైన వాడే హింసకు పాల్పడతాడు అని అథర్వ వేదములో ఇలా చెబుతుంది. చూడండి, ఇంపార్టెంట్ అయినటువంటి పాయింట్. మాకు ఈ సమ్మర్లో ఇక్కడ చాలా ఇబ్బందికరంగా ఉడకబోస్తుంది, అందుకు మేము అంతరాయంలో అలా తుడుచుకోవాల్సి వస్తుంది. చూడండి, ఇక్కడ ఏం చెప్పబడతా ఉందంటే, ఎవడు హింసకు పాల్పడతాడంటే బుద్ధి భ్రష్టమైనటువంటి వాడు హింసకు పాల్పడతాడు. అంటే వాని బుద్ధి భ్రష్టమైంది, చెడిపోయింది.
అటువంటి వాడు హింస చేయడానికి పాల్పడతాడు అని ఇక్కడ అథర్వ వేదంలో చెప్పబడతా ఉంది. చూడండి, ఎత్ర విజాయతే యమిన్యపర్తుః సా పశూన్ క్షిణాతి రిఫతి రుషతి అనగా అథర్వ వేదంలో చెప్పబడతా ఉంది. బుద్ధి వైకల్యము చెందిన అవస్థలోనే వ్యక్తి ఆయుధాలతో చంపుతూ అనేక ఇతర ఉపాయాలతో హింసిస్తూ పశుహత్య చేస్తాడు. ఈ విధంగా పశువులాగా చంపేస్తాడు. ఆయుధాలు తీసుకొని పశువులను చంపుతాడు, మనుషులను చంపుతాడు. ఎప్పుడు? బుద్ధి భ్రష్టమైనప్పుడు. అటువంటి అవస్థలోనే ఆ వ్యక్తి ఆయుధాలతో చంపుతూ, ఏవి నిన్న గన్నులు తీసుకొని కాల్చారు కదా, అంటే వారి బుద్ధి భ్రష్టమై ఉన్నది. చూడండి, ఇంకా పశు జంతుజాలాలలో గల హింసను చూచి హింస ప్రాకృతిక ధర్మమేనని ఎవడైనా చెప్పగలడా? అలా చెప్పిన వారు తాము మనుష్యులమన్న విషయం మరిచిన వారే. ఈ హింస అనేది పశువులలో స్వాభావికంగా ఉంది కదా, అది హింస అనేది మామూలుగా ఉంటుంది అని ఎవడైనా చెప్తే వాడు పశువుతో సమానమే. ఇక పశు జంతుజాతులను అనుసరించిన వాడిలో పెరిగేది పశుత్వమే. పశువు జంతుజాతులలో తమ సంతానాన్ని తామే తినే ప్రవృత్తి ఉంది. ఈ హింస అనేది పశువులలో ఉంది, మనుషులలో లేదంట భగవంతుడు చెప్తున్నాడు. మనుష్యులలో హింస లేదు. ఎందుకు? నీ శరీరము డిజైన్ చేయడమే సత్వగుణ పదార్థములతో నిర్మించబడింది. ప్రతి అణువులు కూడా, అన్ని అణువులు సత్వగుణము, అది కూడా ఏంది? శుద్ధ సత్వగుణముల పదార్థములతో నిర్మించబడింది. కాబట్టి నీలో హింస అనేది లేదు, వాస్తవంగా స్వాభావికంగా నీకు లేదు. నువ్వు ఎవరినైనా చూసి పోల్చుకొని నేను హింస అని చేసే చేస్తే అది నువ్వు పశువుతో సమానము. ఇక్కడ అదే చెప్తుంది, పశువులలో తమ సంతానాన్ని తామే తినేటటువంటి జంతువులు ఉన్నాయి. ఎవరైనా తమ సంతానం పుట్టించుకొని వాళ్ళను వాళ్ళే తినేటువంటి ప్రవృత్తి ఉంటుందా? అది హింస. చూడండి ఎట్లా ఉంటుందో హింస అంటే. ఆ పని మనిషి తాను చేసేందుకు సిద్ధంగా ఉండగలడా? చేస్తాడా? ఎవడైనా తన సంతానాన్ని తానే చంపుకుంటాడా మనుషులలో? లేకపోతే హింస ప్రాకృతిక ధర్మమని నిస్సారమైన మాట పలకరాదు. ఒకవేళ నువ్వు హింస అనేది ధర్మము, ఇది స్వాభావిక ధర్మం అంటే నీ సంతానాన్ని నువ్వే పుట్టించుకొని చంపు, చేయగలుగుతావా? అది అవుతుందా? చేయలేవు. కాబట్టి వేదాలలో పశూన్ పాహి, అట్లే మా హిగింసీహి సంత్వా ప్రజాహ అన్న హింసా ధర్మ నిషేధము చెప్పబడింది. ఈ హింసను వేదము నిషేధిస్తున్నది. అసలు ఎక్కడే కానీ హింస ఉండకూడదు.
కావున అట్టి అహింసా ధర్మ ప్రబోధకాలు, హింసా నిషేధకాలు వేదాలలో పలు సందర్భాలలో చాలా బహుళంగా చెప్పబడ్డాయి. కావున జ్ఞానిని ఇలా ప్రవర్తించమని ఈ మంత్రములోని ప్రభ ప్రబోధము అహింసా మార్గములో నడిచే ప్రతి వ్యక్తి జ్ఞానియే అని వేదమంత్ర సారాంశము. ఇక్కడ ఎవరైతే మనిషి జ్ఞాని అవుతాడో వాడు అహింసా మార్గంలో నడచాలి, అటువంటి వ్యక్తి మాత్రమే జ్ఞాని అని ఇక్కడ ఈ మంత్రంలో స్పష్టంగా చెప్పబడుతుంది. అలాగే హింసను నిషేధిస్తున్నది. ఏ మనిషిని మనము గాయపరచవద్దు, ఎవరి శరీరాన్ని మనం హింసించకూడదు, కత్తులతో కానీ ఆయుధాలతో ఏమీ చేయకూడదు అని భగవంతుడు ఇలా మనకు ఉపదేశం చేస్తున్నాడు. అలాగే భగవంతుడు మనకు అందరినీ మిత్రదృష్టితో చూడమని తెలియజేస్తున్నాడు. కావున ప్రపంచంలో ఉన్నటువంటి మానవులందరూ ఇలా వేదం చదువుకుంటే ఎవరు ఎవరిని హింసించరు, ఎవరు ఎవరిని కాల్చరు, చంపుకోరు. కాబట్టి ఈ ధర్మము ప్రపంచమంతా వేద ధర్మం వ్యాపించాలని మేము ఈ మంత్రము ద్వారా పరమాత్మని కోరుకుంటూ అందరికీ కూడా అహింసకులు కండి, హింసను నిషేధించండి అని తెలియజేస్తూ ఓం తత్సత్.